అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ ధైర్యలక్ష్మి అమ్మవారి దేవస్థానం నందు మరియు అగ్గిమర్రి చెట్టు సెంటర్లో శ్రీ వెంకటసాయి కేబుల్ ఆఫీస్ నందు వినాయక చవితి పండుగ పర్వదినం సందర్భంగా పర్యావరణ కాలుష్య రహిత ఉద్దేశంతో యంగ్ స్టూడెంట్స్ అధినేత శ్రీ జగన్నాథ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ దాడి ఈశ్వర్రావు గారి ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జగన్నాథ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ దాడి ఈశ్వర్రావు, శ్రీ జగన్నాథ స్వామి దేవస్థానం చైర్మన్ దాడి బుచ్చి, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ దాడి రామారావు నాయుడు, హిందూ దేవాలయ పరిరక్షణ సమితి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కొనతాల అప్పలరాజు, కొనతాల కారుబాబు, సీనియర్ సిటిజన్ షిప్ నాయకుడు అప్పారావు మాట్లాడుతూ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ప్రజలందరూ ఎంతో ఇష్టంగా, ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే ఈ పండుగ సాంప్రదాయబద్ధంగా కాలుష్యరహితంగా జరుపుకుని ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమం గత ఐదు సంవత్సరముల నుంచి దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మొదటగా జరుపుకునే శ్రీ వరసిద్ధి వినాయక పూజలతో రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. అలాగే ప్రస్తుతం ప్రకృతి విలయతాండం వలన అల్లకల్లోలమైందని శ్రీ గణనాథుడు ఆశీస్సులతో రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. అలాగే మేము ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని, ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలని, అందరూ కూడా మట్టి వినాయకుల్ని పూజించాలని కోరారు. గణనాథి ఆశీస్సుల వలన ప్రజలందరూ సుఖశాంతులతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో కొనసాగించాలని ప్రార్థించారు. ఈ పంపిణీ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Yellapu Chandramohan, Surisetti Mahalakshmi Naidu, Malla Bujji, Malla Mahesh, young students youth club సభ్యులు దాడి ఆదినారాయణ, పేలా పాండురంగారావు, బుద్ధ రాజశేఖర్, బుద్ధ నాగరమేష్, కర్రి వర, బొడ్డేడ గిరిధర్, మల్లా తాతాజీ, సూరిశెట్టి భాను, సూరిశెట్టి నానాజీ, కొనతాల కామేష్, యంగ్ స్టూడెంట్స్ సభ్యులు మరియు మిత్రులు పాల్గొనడం జరిగింది.
జై విఘ్నేశ్వరాయ నమః. ప్రతి సంవత్సరం కూడా మట్టి విగ్రహాలు అంటే పర్యావరణ పరిరక్షణలో భాగంగా మా వంతు సహకారంగా ప్రతి సంవత్సరం కూడా మన వీధి పెద్దలైనటువంటి వీళ్ళందరి సహకారంతో నాయుడు గారు కానీ, చంద్రమోహన్ గారు కానీ, అలాగే మా ఫ్రెండ్స్ స్నేహితులు ఎస్ఎం నాయుడు, అప్పలరాజు, అలాగే మా మా మెంబర్స్ అందరి సహకారంతో ఈ కార్యక్రమం మేము ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. దీన్ని ఇంకా విస్తృత కూడా పరచాలని మా తాలూకు ఉద్దేశం. మీ అందరికీ తెలుసు, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రం కొద్దిగా ఈ వరదలతో చాలా ఇబ్బందులు అయ్యి పడుతున్నప్పటికీ కూడా ఆ విఘ్నరాజు తాలూకా మహత్యం వల్ల మనందరం కూడా సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం అందరూ కూడా మనం వినాయక చవితి జరుపుకొని అందరూ బాగుండాలని కోరుకోవాలని చెప్పేసి ఈ సందర్భం అందరూ తెలియజేస్తూ, అందరూ కూడా గణేష్ పూజను శుభ్రంగా చేసి మన అందరం కూడా అందరూ బాగుండాలని కోరుకుందామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై విఘ్నేశ్వర మహా.
జై గణేశ, జై గణేశ, జై గణేశ.
జై గణేశ, జై గణేశ, జై.
అనకాపల్లి గవరపాలెం సూరిబాబు గిల్లికోట జంక్షన్లో మట్టి విగ్రహాల పంపిణీ దాడేశ్వరరావు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు భారీగా జరిగింది. భక్తులు కూడా గణపతిని తీసుకెళ్ళడానికి చాలామంది కూడా భక్తులు చాలామంది వచ్చారు. ఈ తొమ్మిది రోజులు కూడా గణపతి పూజ అది కూడా అప్పలరాజు చెప్పినట్టే ప్రతిరోజు భక్తి భావంతో చేసుకుంటూ గ- గణపతి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
హిందూ బంధువులందరికీ నమస్కారం. ముందుగా మన హిందూ బంధువులకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కొణతాల అప్పలరాజు. ఈరోజు మా యంగ్ స్టూడెంట్స్ క్లబ్బు అలాగే దాడి ఈశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు విఘ్నేశ్వర స్వామి ప్రతిమలను ఈరోజు మనం పంచడం జరిగింది, పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నా తోటి హిందూ బంధువులందరూ పాల్గొనడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మరింత ప్రతిష్టంగా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా నేను ఒక విన్నపం, మనం గతంలో జరిగింది మన పక్కన పెట్టి ఈసారైనా మన హిందూ ధర్మాన్ని సంరక్షించుకోవాలని, సనాతన ధర్మానికి అందరూ కూడా లోబడి ఉండాలని, అలాగే ఇన్నాళ్ళ డీజేలు రికార్డింగ్ డ్యాన్సులు కాకుండా భక్తి గీతాలతో ప్రతి మండపం కూడా ఈ తొమ్మిది రోజులు అయితే తొమ్మిది రోజులు, పద్దెనిమిది రోజులు అయితే పద్దెనిమిది రోజులు చక్కగా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఈ మనకి సంవత్సరంలో మొదటగా వచ్చే ఈ వినాయక చవితిలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని, వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా వినాయకుడు చల్లగా చూసి ఆశీర్వదించి అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని చేసిన దాడి ఈశ్వరరావు గారికి అలాగే మా యంగ్ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరి చెట్టు దాడి ఈశ్వరరావు గారి ఆధ్వర్యంలో సిటీ కేబుల్ ఆఫీసు వద్ద ప్రతి సంవత్సరం కూడా విఘ్నేశ్వరుడి పూజతో మొదలుపెట్టు పెడతాం. అలాగనే విగ్రహాలతో మొదలు పెడతాం. మట్టి విగ్రహాలతో వాటర్ కాలుష్యం లేకుండా కలుషితం అవుతున్న ప్రాంతాల కంటే మన వీధి పెద్దల సహకారంతో దాడివేశ్వరరావు ఫ్రెండ్ సర్కిల్ ఇక్కడ వీధి పెద్దల సహకారంతో సిటీ కేబుల్ ఆధ్వర్యంలో దాడివేశ్వరరావు నేతృత్వంతో కూడా వినాయక పూజతో మనం మొదలు పెడతాం. ఏ కార్యక్రమం అయినాను ఇలాగే ప్రతి సంవత్సరం ఇలా ఇస్తూ ఈ కార్యక్రమం మొదట మొదటగా వినాయకుని విగ్రహం విగ్రహాలతో మనం మనం పంచి ఆ ఎల్లవేళలా ప్రతి సంవత్సరం కూడా అందరూ ఆయుర ఆరోగ్యైశ్వర్యాలతో క్షేమంగా ఉండాలని ఆ భగవంతుని ఆ విఘ్నేశ్వర స్వామిని కోరుతూ చెప్తున్నాం.
చూడండి, అగ్గిమ చెట్టు వీధి, అగ్గిమ చెట్టు వీధిలో దాడి వేసరావు గారు సిటీ కేబుల్ పెట్టిన కాడి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఒక ఆరు వందలు ఏడు వందలు విగ్రహాలు ఆయన జగన్నాథ స్వామి దేవస్థానం చైర్మన్ అయిన కాడి నుంచి సిటీ కేబుల్ పెట్టిన కాడి నుంచి కూడా ఆయన మిత్రమండలి, మళ్ళీ అలాగే వైస్ చైర్మన్ గారిని, మళ్ళీ వైస్ చైర్మన్ గారిని, మళ్ళీ వీధి పెద్దలు దాడి రామారావు గారు, వైస్ మళ్ళీ దాడి రామారావు నాయుడు గారు, అలాగే నేను సర్వకామధామ దేవస్థానం చైర్మన్ ఆయన దాడి మిత్రమండలి అందరూ, అలాగే సర్వ దాడి విజయ్ మన దేవస్థ మన జగన్నాథ స్వామి దేవస్థానం చైర్మన్ బుజ్జి గారు అందరి ఆధ్వర్యంలోని అందరినీ నిలబెట్టి సీ- సీనియర్ సిటిజన్ ప్రెసిడెంట్ని నిలబెట్టి ప్రతి సంవత్సరం కూడా ఆయన పెంచుతూ ఇలాగ ఈ విధంగా మట్టి విగ్రహాలు పెంచుతున్నాడు. పంచినందుకు ఆయన ఎప్పుడూ కూడా భగవంతుడు ఎల్ల వ్యవస్థలందు కూడా చల్లగా కాపాడి ఆయన ఆ వ్యాపారం ఇంకా అభివృద్ధి చేసి మంచి పదవులు అయ్యి వచ్చి భగవంతుడు ఎల్ల విఘ్నేశ్వర అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు కూడా అనుగ్రహించాలని ఆ గణేష్ మహారాజ్ని కోరుతున్నాం. జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
మహోత్తరమైన ఒక కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్లోను జరుగుతున్న మొట్టమొదట పండగ దినోత్సవంలో రాబోతున్న మన వినాయక చవితి మనం అందరూ కూడా ఆయుర ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని వినాయకుడి మొట్టమొదటగా పూజ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం అనకాపల్లి గవరపాలెం అగ్గిమర్రి చెట్టు వద్ద, అలాగే సిటీ కేబుల్ వాళ్ళు, వివిధ కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మట్టి బొమ్మలతోటే పూజించవలసింది. అదే రంగులు వేసి గణపతి తాలూకా వైరస్ జరుగుతుందని, కలుషం జరుగుతుందని ఆ ఉద్దేశంతో మట్టి బొమ్మలే ప్రతి ఒక్కరు కూడా వినాయకుడిని ప్రతిష్ఠించి వారు పూజించి వారి యొక్క దైన్యత్వాన్ని పొందాలని.